Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ ప్రోమో వచ్చేసి ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఈ ప్రోమోలో ధీరజ్ ప్రేమ గురించి నిజం తెలుసుకోబోతున్నాడా? ధీరజ్కి నిజం తెలిసిపోతుందా లేదా ఈ ప్రోమోలో చూద్దాం. ఇక వల్లి వచ్చేసి బుకే తీసుకొని, బాబు ధీరజ్ ఈ బుకే ఏంటో నీకు తెలుసా అని చెప్పేసి వల్లి తీసుకొని రావడం జరుగుతుంది. బుకేనా, ఏంటి వదిన ఈ బుకే అని ధీరజ్ అడుగుతాడు. ఈ బుకే ఏంటో నీకు తెలీదా? ఇది 2-3 డేస్ బ్యాక్ ప్రేమకి వచ్చింది ధీరజ్, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది అని చెప్పేసి వల్లి ధీరజ్కి బుకే తీసుకొని వస్తుంది. అది కాకుండా బుకే పైన 1 వీక్ అని కూడా ఉంది, ఇది నీకు తెలియపోవడం ఏంటి అని చెప్పేసి ధీరజ్కి ఇస్తుంది ఆ బుకేని. ప్రేమకి నాకు తెలియకుండా బుకే రావడం ఏంటి అని ధీరజ్ షాక్ అవుతాడు. అసలు 1 వీక్ ఏంటి, అసలు దీని వెనకాల ఏదో ఉంది, ఆ రోజు లెటర్ చూస్తే అసలు నిజమేంటో మనకు తెలిసిపోతుంది, ఆ నిజమేంటో నేను ఇప్పుడు ఎమ్మటే కనుక్కోవాలని చెప్పేసి ధీరజ్ రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు ఆ లెటర్ని. ప్రేమ వెనకాల వస్తుంది. ప్రేమ చూస్తుంది ధీరజ్కి ఇవన్నీ చెప్తుంది వల్లి అని చెప్పేసి ప్రేమ దూరంగా ఉండి చూస్తుంది. ఇక ధీరజ్ అయితే ఆ లెటర్ని తీసుకుంటాడు, ఓపెన్ చేయబోతుంటాడు. ప్రేమ షాక్ అవుతుంది. ఇక వల్లి అయితే డోర్ దగ్గర సైడ్కు ఉండి చూస్తూ ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఆ లెటర్ దొరికేసింది, అదే అదే అని చెప్పేసి వల్లి కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరి ఆ లెటర్లో ఏముంది అన్నది ట్విస్ట్. ఒకవేళ అది ఫొటోస్ ధీరజ్ చూస్తాడా లేదా, ఇదే ట్విస్ట్. మరి ధీరజ్ కనుక్కుంటాడా, ప్రేమ టెన్షన్కి రిలీఫ్ దొరుకుతుందా లేదా చూడాలంటే రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.